శ్రీ శ్రావణపూరి చిట్టిబాబు గారి రెండవ వర్ధంతి సందర్భంగా నేడు సాయి దృష్టి అంధుల పాఠశాల మరియు వృద్ధాశ్రమంలో వారి యొక్క మిత్రులు శ్రీ అనుముల రాజు గారు, అదేవిధంగా వారి యొక్క మిత్ర బృందం అందరూ కలిసి మన ఆశ్రమంలోని వయోవృద్ధులకి అన్నదాన కార్యక్రమం మరియు పళ్ళ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కావున వారందరికీ మా ధన్యవాదాలు. శ్రీ చిట్టిబాబు గారి ఆత్మకి శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాం. సహనా భునక్తు సహ వీర్యం కరవావహై.
చిట్టిబాబు గారి, అంటే మన బ్యాడ్మింటన్ క్రీడాకారుడైన చిట్టిబాబు గారి రెండవ వర్ధంతి సందర్భంగా సాయి దృష్టి అంధుల ఆశ్రమ పాఠశాలలో మా అంజనీపుత్ర సీజీఎం అయిన డాక్టర్ జేసీ రాజు ఆర్ముల్లా గారు ఈరోజు ఈ ఆశ్రమంలో, అంధుల ఆశ్రమంలో భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని గెస్ట్గా పిలిచి, నన్ను గెస్ట్గా పిలిచి నా చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం వృద్ధులకు పంపిణీ చేయడం నాకు చాలా అత్యంత ఆనందకరమైన విషయం. అందులో భాగంగానే మా రాజు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలలో ముందుంటాడు. మేము కూడా మా అంజనీపుత్ర సంస్థ తరఫున ఏ వేళలో ఏ కార్యక్రమానికైనా మేము ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రాజుకు కంగ్రాట్స్ తెలియజేస్తున్నాను. ఇలాంటి మనసు కలిగి, అంటే ఇలాంటి వాళ్ళకి సేవా హృదయంతో ఉండడం అనేది మనం ఎంతో కృతజ్ఞత కలిగిన విషయం. కాబట్టి ఈ రాజుకు కంగ్రాట్స్ తెలియజేస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు అంజనీపుత్ర తరఫున మేము కూడా ఎన్ని కార్యక్రమాలు చేయడానికి ముందుంటామని మా చైర్మన్ గారి దృష్టి, మా చైర్మన్ గారు వారిని ఫాలో అవుతూనే వారి అడుగుజాడలో నడుచుకుంటూ మేము ఈ సేవా కార్యక్రమాలు చేయడానికి ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నాము. అందులో భాగంగానే రాజు ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి అందరం మేము ఈ అవకాశం ఇచ్చిన మాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు మన చిట్టిబాబు గారిని జ్ఞాపకార్థం ఈరోజు మన వృద్ధుల పాఠశాల యందు ఇక్కడ వారిని గుర్తు చేసుకుంటూ ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా మన సదానందం సార్ గారు ఈ దానికి గెస్ట్గా వచ్చి మన వీళ్ళందరికీ కూడా వీరి ఆధ్వర్యంలో మనం అన్నదాన కార్యక్రమం చేయడం చాలా సంతోషం. అదేవిధంగా మేడం కూడా మనకు ఎంతో ఇన్ని సంవత్సరాల నుండి పరిచయం ఉన్నా కూడా వెంటనే ఆమె కూడా సపోర్ట్ చేసి మనకి టైం ఇవ్వడం చాలా సంతోషకరం. ఇక ముందు కూడా చిట్టిబాబు అన్నను గుర్తు చేసుకుంటూ జిల్లా వ్యాప్తంగా కూడా వారి పేరు మీద ఒక బ్యాడ్మింటన్ టోర్నమెంట్ కూడా నిర్వహించడానికి మేము ముందుకు వస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన ఎప్పటి నుండో చాలా 15 సంవత్సరాల నుండి షటిల్ బ్యాడ్మింటన్ క్రీడను ఇక్కడ చాలామందికి నేర్పించడం, గుర్తు చేయడం, ఆయనను ఈరోజు మనం అందరం కూడా గుర్తు చేసుకోవడం చాలా సంతోషం. ఇక ముందు కూడా మా టీం అనేది చిట్టిబాబు అన్నగారిని పెద్ద ఎత్తున ఒక ప్రోగ్రాం పెట్టేసి వారిని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద టోర్నమెంట్ చేసి ఆయన ద్వారా మాకు ఆశీర్వాదం లభించాలని చెప్పేసి మీ అందరి ద్వారా ఇక్కడ వీళ్ళందరికీ కూడా మాకు అన్నదాన కార్యక్రమం పెట్టడం చాలా సంతోషం. ముందుగా మా అంజనీపుత్ర ఎండి చైర్మన్ అయిన శ్రీధర్ అన్న గారికి కూడా, ఎందుకంటే వారి ఆధ్వర్యంలో నేను చాలా కార్యక్రమాలు ఇంతకుముందు కూడా చేయడం జరిగింది. ఇక ముందు కూడా వారి ఆశీర్వాదాల మీదన ఇంకా మంచి ప్రోగ్రాములు చేసేసి అన్ని బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అయినా కూడా, ఆర్గన్ అవేర్నెస్ క్యాంప్స్ అయినా కూడా మేము ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. మా అంజనీపుత్ర తరపు నుండి కూడా ఇక ముందు కూడా మంచి కార్యక్రమాలు చేపట్టి ఈ సేవకు, ఎందుకంటే సేవకు అందరూ ముందుకు రారు, కానీ ఇప్పుడు మా అంజనీపుత్ర టీం అనేది కంపల్సరీ ముందుకు వచ్చి ఇక ముందు కూడా మంచి సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన, ఇక్కడ ఆతిథ్యం ఇచ్చిన మేడం గారికి ముందుగా ధన్యవాదాలు. అదేవిధంగా మేము పిలవగానే వచ్చినందుకు సదానందం సార్ గారికి, అదేవిధంగా శ్రీకాంత్ సార్ గారికి, అదేవిధంగా మా అన్న తిరుపతన్న గారికి, నా వెనుకుండి ముందుకు నడిపిన తిరుపతన్న గారికి, సీనన్న గారికి, వారందరికీ కూడా ధన్యవాదాలు. చాలా సంతోషం. Thank you.